ఒకప్పుడు చిన్నారి పెళ్లి కూతురు సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి చిన్నారి పెళ్లి కూతురుగా మంచి గుర్తింపును సంపాదించుకుంది నటి అవికా గౌర్. ఉయ్యాల జంపాల అనే సినిమా ద్వారా హీరోయిన్గా మొదటగా మన తెలుగు తెరకు పరిచయం అయింది అవికా. ఆ తర్వాత సినిమా చూపిస్తా మామ, ఎక్కడికి పోతావు చిన్నోడా, రాజుగారి గది సినిమాల్లో నటించింది. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే అవికా ఈ రోజు ఒక గుడ్ news ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది. తన ఎంగేజ్మెంట్ ఫొటోస్ని ఫ్యాన్స్తో షేర్ చేస్తూ కాబోయే భర్తను పరిచయం చేసింది. అతడు ప్రపోజ్ చేశాడు. ముందుగా నువ్వే నా సమాధానం, తర్వాత ఎమోషనల్ అయ్యా, చివరికి నా సమాధానం ఎస్ అంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది అవికా. అవికా పెళ్లి చేసుకోబోయే వ్యక్తి పేరు మిలింద్ చద్వానీ. అతను ఒక business man. Avika common friends ద్వారా కొన్నాళ్ల క్రితం మిలింద్ పరిచయం అయ్యాడు. ఆ విధంగా ప్రేమలో పడ్డ ఈ కపుల్ పెద్దల్ని ఒప్పించి త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నారు. తన ఎంగేజ్మెంట్ లోనే బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ గుడ్ news ని షేర్ చేసుకుంది అవికా. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన ఫ్యాన్స్ అంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.